నా పెళ్ళయ్యాక మొదటిసారి మా ఆయన నన్ను తీసుకెళ్ళిన రెస్టారెంట్ అయితే ప్రొద్దుటూరులోని హైదరాబాద్ షెఫ్స్. ఫస్ట్ టైం అయితే నేను రెస్టారెంట్కి వచ్చాను. నా పెళ్ళికి ముందు నేను రెస్టారెంట్ తీసుకెళ్ళడం చాలా తక్కువ. పెళ్ళయ్యాక మాత్రం రెస్టారెంట్ అయితే బో తిరిగేస్తున్నాను నేనైతే. ప్రతిరోజు ఇంట్లో ఏం వండుకుని తింటామని చెప్పేసి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. మేము చాలా ఎర్లీగా రావడం వల్ల రెస్టారెంట్ అయితే చాలా వరకు ఖాళీగా ఉంది. ఫస్ట్ అయితే మటన్ బోన్ సూప్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. మటన్ బోన్ సూప్ అయితే ఇక్కడ చాలా బాగుంటుందండి. అలాగే ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈసారి చిట్టి ముత్యాల బిర్యానీ ట్రై చేద్దామని చెప్పేసి మటన్ చిట్టి ముత్యాల బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాము. అయితే మటన్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది చిట్టి ముత్యాల రైస్తో అయితే. బిర్యానీ అయితే చాలా స్పైసీగా అనిపించింది. నాకైతే స్పైసీనెస్ చాలా అలవాటు కాబట్టి నేనైతే ఎంజాయ్ చేస్తూ తినేశాను. కానీ మా ఆయన స్పైసీ అయితే తట్టుకోలేరు కాబట్టి అంతగా తినలేకపోయారు. ఈ బిర్యానీకి అయితే గోంగూర, షార్వా ఇంకా పెరుగు చట్నీ అయితే ఇచ్చారు. నాకు ఎంతో ఇష్టమైన గోంగూరను చూస్తే నేను ఇంకా అస్సలు ఆగలేను. బిర్యానీ అంటే ఎంత ఇష్టమున్నా నైట్ టైం అయితే ఎక్కువ తినలేము. మీలో ఎంతమందికి చిట్టి ముత్యాలతో చేసిన బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి.